Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము, నీయొక్క రక్తము ఏమని మొరపెట్టుచున్నది? అప్పుడాయన, నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది. ఆదికాండము 4వ అధ్యాయము 10వ వచనము. రక్తమునకు ఒక శక్తివంతమైన స్వరము కలదు. ఇచుట హేబేలు రక్తము పగ తీర్చుకొనుటకు బతిమాలుకొనుచున్నది. ఓ దేవా, నా సహోదరుడు నాకు చేసిన దానిని చూడుము. అతనికి విరోధముగా నేనే కార్యమును చేయకపోయినను అతడు నన్ను చంపెను. ప్రభువా, అతని విడిచిపెట్టక ఏదో ఒకటి అతనికి చేయుము. హేబేలు యొక్క రక్తము పగ తీర్చుకొనుటకై బ్రతిమాలుకొనుచుండగా యేసు యొక్క రక్తము, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము అని క్షమాపణ కొరకు బతిమాలుకొనుచున్నది. ఈ రక్తమునకు అద్భుతమైన శక్తి కలదు. హేబేలు యొక్క రక్తము నేలలో నుండి మొరపెట్టుచుండగా యేసు యొక్క రక్తము పరలోకము నుండి మొరపెట్టుచున్నది. పాత నిబంధన పరిశుద్ధులు వారి యొక్క శత్రువులను క్షమించలేకపోయిరి. పాత నిబంధనలో సత్యము నిమిత్తము హతసాక్షులుగా మరణించిన వారు, నాదా, సత్యస్వరూపి, పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు, మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి. ప్రకటన గ్రంథము 6వ అధ్యాయము 10వ వచనము అని దేవునికి మొరపెట్టినట్లుగా చదువుచున్నాము. అయితే క్రొత్త నిబంధనలో యేసు ప్రభు క్షమించిన విధముగా క్షమించుటకు మనము యేసుక్రీస్తు ద్వారా కృప పొందుచున్నాము. క్రొత్త నిబంధన మొదటి హతసాక్షి అయిన స్టెఫను, ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలుకుచూ మరణించెను. అపోస్తుల కార్యము 7వ అధ్యాయము 60వ వచనము. ఇప్పుడైతే సియోనను కొండకును, జీవముగల దేవుని పట్టణమునకు, అనగా పరలోకపు యెరూషలేమునకును, క్రొత్త నిబంధనకును మధ్యవర్తి అయిన యేసునొద్దకును, హేబేలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణారక్తమునకును మీరు వచ్చియున్నారు. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 22, 24 వచనములు. ఈ కృపాకాలములో ఎవరైనను పగ తీర్చుకొనవలెనని కోరిన యెడల అతనిలో యేసు యొక్క రక్తము కాదు గాని హేబేలు యొక్క రక్తమే ఉన్నదని అర్థము. దేవుని బిడ్డ, నీ యొక్క రక్తము ఏమని మొరపెట్టుచున్నదో పరీక్షించుకొని చూడుము. పాత నిబంధన పరిశుద్ధుల వలె నీకు కీడు చేసిన వారిపై ప్రభువే పగ తీర్చునని నిరీక్షించుచున్నావా? లేక యేసు వలె నిన్ను నొప్పించిన వారి ఎడల క్షమాపణను ప్రేమను చూపుచున్నావా?
ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకొనిన ఎడల ఒకనినొకడు సహించుచు ఒకనినొకడు క్షమించుడి. ప్రభువు మిమ్మును క్షమించినలాగున మీరును క్షమించుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 32వ వచనము, కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనము. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.